Venkatagiri పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ నందు హిజ్రాలు బౌద్ధరాజ్ మాత పూజలు నిర్వహించారు. ఎన్టీఆర్ కాలనీ నందు నివాసముంటున్న ప్రియ 10 సంవత్సరాల క్రితం హిజ్రాగా మారగా నేడు తిరుగు పూజ వెంకటగిరి ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో జీవించాలని దీవిస్తూ బౌద్ధరాజ్ మాత పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలు ప్రియా అమ్మ వైష్ణవి నాయకు, అత్త కావ్య నాయకు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వెంకటగిరి శ్రేయస్సు కోరి పూజలలో పాల్గొని ప్రజలను దీవించడానికి నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు తదితర ప్రాంత హిజ్రాలు ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు.
ఓకే, అయిపోయింది. అక్క ఊరిని అటు పట్టుకొని ముగ్గురు ఇటు చూడండి ఒకసారి. పట్టుకొని అటు చూడండి. అట్టే ఉండి ముగ్గురు ఇటు చూడండి. ఓకేనా? అక్క చూడు, అట్టే ఉండి చూడు. ఓకేనా? ఓకే అక్క.
సమీరా చూసుకోండి సమీరా.
వస్తా నాకు చిన్నమ్మ చాలా 500.
తినేస్తున్నావా?
అందరికీ నమస్తే.
సరే ఇస్తా పెట్టు.
నా పేరు ప్రియా. నేను ఈ నెగిటివ్ ప్లేస్ నాది వెంకటగిరిను. ఇక్కడ నేను హిజ్రాగా ఇక్కడే ఉంటున్నాను 10 సంవత్సరాల నుంచి. కానీ నేను ఇక్కడ 10 సంవత్సరాల తర్వాత ఇక్కడ తిరుగు పూజ అనే ఫంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నెల్లూరు, ఒంగోలు, గుంటూరు అక్కడ పెద్ద పెద్ద కమిటీ మెంబర్స్ అంతా ఇద్దరిద్దరుగా కూడై ఇక్కడికి రావాల్సిందిగా జరిగింది. అంతా ఇక్కడ పూజ చేసుకుంటూ ఇక్కడ మాతా పూజ, బౌద్ధరాజ్ మాతా పూజ అని చెప్పనేసి ఇక్కడ ఈ సంవత్సరంలో చేయడం జరిగింది.
నేను సమీరా ఉందిగా, ఇంకా డబ్బులు
అలాగ జరిగితే ఈ ఊరికి, వెంకటగిరికి అంతా మంచి జరుగుతుందని చెప్పనేసి మా ఆశీస్సులు, ఈ బ్లెస్సింగ్స్ మొత్తం అందరికీ ఉంటాయనేసి నేను కోరుకుంటున్నాను.
పిలువు సమీరాని పాతం చూడు. చెప్పమ్మా.
ఇక్కడ చిన్న పెద్ద అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పవిత్రైని ఒక వీడియో వెంకటగిరికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ప్రియా అనే ఒక అమ్మాయి మా కమ్యూనిటీ నెంబర్ హిజ్రా అయిన ప్రియాకి తిరుగు పూజ చేసాము.
ఏమ్మా మాడమాకమ్మా.
అంటే తిరుగు పూజ అంటే సర్జరీ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చేసుకుని, అంటే సర్జరీ అయిన ఒక 1 ఇయర్కో 2 ఇయర్స్కో తిరుగు పూజ చేస్తారు. అలాగే అమ్మాయి తిరుగు పూజ అనే సందర్భంగా 13 జిల్లాల నుంచి హిజ్రాస్ వచ్చారు. మా కమ్యూనిటీ మెంబర్స్ వచ్చున్నారు, పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, మా పెద్దలు వచ్చారు. నెల్లూరు నుంచి శీలమ్మ గారు, మస్తానమ్మ గారు, ఇంకా దేవి నాయక్ గారు, ఇంకా శ్వేతమమ్మి గారు, చాలా మంది హిజ్రాస్ అందరూ వచ్చున్నారు. మా నెల్లూరు జిల్లాలో ఉన్న కావ్య నాయకు, వైశు నాయకు, శిల్పా నాయకు, ఇంకా మిగతా చాలా మంది హిజ్రా, సమీరా, చాలా మంది వచ్చారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కమ్యూనిటీ మెంబర్స్ అందరు ఇక్కడ చేరి ఆ అమ్మవారికి పూజ చేసి అమ్మవారిని స్మరించుకొని కొంచెం గానా భజన అంటే పాటలు, సంతోషంగా భోజనాలు పెట్టుకొని, అంటే ఒక కుటుంబం ఒక అంటే అందరూ ప్రతి ఒక్క ఫంక్షన్ చేసుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, దేవుడి పూజలు చేసుకుంటారు. అలాగే మా హిజ్రాలు మాతా పూజ అంటాము. ఆ మాతా పూజకు మా కమ్యూనిటీ మెంబర్స్ అందరూ వస్తారు. ఒక కుటుంబంలా తల్లిదండ్రులు ఉంటారు, అమ్మ వాళ్ళు ఉంటారు, వదినలు ఉంటారు, ఆడబిడ్డలు ఉంటారు. అలా మేమందరూ కమ్యూనిటీగా ఏర్పడి డ్యాన్సులు వేసుకొని బేలు చల్లుకొని అందరూ సంతోషంగా ఆనందంగా గంతులేసి అందరూ బాగా చేసుకోవాలని, ఈ మాతదేవి వల్ల ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ బాగుండాలనేసి, ఆ తిరుగు పూజ చేసుకున్న అమ్మాయి కూడా ఇంకా సంతోషంగా ఉండాలని, అమ్మాయికి ఇంకా మంచి జరగాలనేసి అందరూ ప్రతి ఒక్క దీవెనలు ఇచ్చి అమ్మాయిని బ్లెస్ చేసి అందరూ సంతోషంగా ఆడతా పాడతా గడుపుకొని ఇంతటితో ఒక భోజనాలు చేసుకొని మంచి చెడ్డ ఏమైనా ఉంటే మాట్లాడుకొని ఇంతటితో ఈ కార్యక్రమం ముగించుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్తారు హిజ్రాస్ అందరూ. ఈ ఊర్లో వెంకటగిరిలో హిజ్రాలు వచ్చి అడుగు పెట్టారంటే చాలా సంతోషం. ఇంతమంది కాలు మోపిన ఈ వెంకటగిరి జిల్లా బంగారు పాలెమో ఏదో సంథింగ్, అక్కడ వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉండాలని, ఈ ఊరు కూడా బాగుండాలి అనేసి మనస్ఫూర్తిగా మా హిజ్రాల తరపునంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రవిత్రేణి, కావ్య, వైషు మరియు శీలమ్మ గారు, మరి మస్తానమ్మ గారు, మరియు శిల్ప గారు, మరి దేవి నాయక్ గారు, మరి మా పిల్లకాయలు నర్మదా, సునంద, అపర్ణ, మొత్తం మా పిల్లలు ఎంతమంది ఉన్నారు మొత్తం వాళ్ళందరూ సంతోషంగా గడిపారని ఇంతటితో వాతావరణం కూడా మాకు చాలా అనుకూలమైంది. ఈ ఊర్లో చాలా సంతోషం వేసింది. గత 3 రోజుల నుంచి వర్షం వస్తుంది, కానీ మేము ఇక్కడ అడుగుపడిన కొద్ది క్షణాలు వర్షం వచ్చింది. అసలు ఇప్పుడు నెల్లూరులో కూడా అసలు వర్షం ఎలా వస్తుందంటే కుంభవృష్టిగా కురుస్తుంది. కానీ మేము పెట్టిన సంతోషం విషయంలో ఇక్కడ వచ్చినప్పుడు కాసేపే వర్షం కురిచింది, కానీ ఇంక వర్షమే లేదు. అదే మాకు చాలా సంతోషం. ఇదే. Thank you అండి.
నా పేరు వైష్ణవి. నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. నెల్లూరు జిల్లా సంఘం నాయకురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు వెంకటగిరిలో ప్రియా తిరుగు పూజ జరగడం జరిగింది. తిరుగు పూజ అంటే హిజ్రాలందరూ ఇయర్కి ఒకసారి హిజ్రాలు మొత్తం గ్యాదర్ అయ్యి సంవత్సరానికి ఒకసారి ఒక పెద్ద పండగగా అమ్మవారికి బౌద్ధరాజు మాత పూజలు చేసుకుంటారు. ఈ పూజలకు జిల్లాల నుంచి ఈ పూజలకి జిల్లాల నుంచి మరియు పెద్ద పెద్ద అంటే జిల్లాల కమిటీ మెంబర్లు, హిజ్రా నాయకులు మొత్తం అందరూ రావడం జరుగుతుంది. అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి నైవేద్యాలు, ధూప దీప నైవేద్యాలు మొత్తం పెట్టి అమ్మవారి కృపా కటాక్షాలకు పొంది.
Audio Jungle.